వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నెల్లూరు వైపుగా, తిరుపతి వైపుగా ఈ రోజు నుంచి కూడా వర్షాల తీవ్రత పెరగబోతుంది. వచ్చే మూడు రోజుల పాటు శ్రీలంక దగ్గర ఒక అల్పపీడనం మనం గత వారం రోజులుగా చెప్తున్న విధంగానే ఏర్పడింది. శ్రీలంక దిగువ ప్రాంతంలో కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావంతో ఈరోజు రేపు నెల్లూరు, తిరుపతి వైపుగా భారీ వర్షాలు ఒకటి రెండు ప్రాంతాల్లో కొంచెం తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి తిరుపతి వైపుగా వెళ్ళే భక్తులు కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ శ్రీలంక దగ్గర కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావంతో మనకి ఈరోజు, రేపు, ఎల్లుండు అంటే మనకి వచ్చే దాదాపు డెబ్బై రెండు గంటల పాటు మనకి తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు, అలాగే బాపట్ల జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే కడప జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాల్లో మనకి ప్రస్తుతానికైతే ఈ అల్పపీడనం ఎఫెక్ట్ అయితే ఉండదు. మిగిలిన జిల్లాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఇక ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖుల్లో అక్కడక్కడ మనము మళ్ళీ దక్షిణ కోస్తా, అలాగే తూర్పు రాయలసీమ ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ మనం ఏపీ తెలంగాణలో వర్షాలు చూసే అవకాశం ఉంది. చివరి వారం ఒక భారీ వాయుగుండం లేదా తుఫాను మనకి ఉండబోతుందని గత ఇరవై రోజులుగా చెప్తున్నాం. ఆ విధంగానే ఒక వాయుగుండం లేదా తుఫాను ఉండబోతుంది. అది ఎటువైపుగా వెళ్తుంది అనేది మనకి ఇంకొక నాలుగు రోజులు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రాంతాల వారీగా మనం చూసుకుంటే గూడూరు కానీ, సూళ్లూరుపేట, సత్యవేడు, నాయుడుపేట, వెంకటగిరి, అలాగే నెల్లూరుతో పాటుగా కొవ్వూరు, అలాగే ఇటు ముఖ్యంగా బీట్రకుంట పరిసర ప్రాంతాలు, కావలి, తిరుపతి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కోడూరు పరిసర ప్రాంతాలు, నగరి, పుత్తూరు ఈ ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు మనకి రానున్న నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల పాటు ఉండబోతున్నాయి. ప్రస్తుతం కూడా నెల్లూరు, తిరుపతి పరిసర ప్రాంతాలు, సూళ్లూరుపేట, అలాగే గూడూరు పరిసర ప్రాంతాలు పలు చోట్ల చల్లటి వాతావరణం కొనసాగుతుంది. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక మరొక పక్కన ఒంగోలు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు కొండేపి పరిసర ప్రాంతాలతో పాటుగా మనకి రాయచోటి కానీ, అలాగే ఇటు మదనపల్లి, కుప్పం, పలమనేరు, అలాగే పుంగునూరు, పూతలపట్టు, తంబళ్ళపల్లి, అలాగే ఇటు ముఖ్యంగా కలకడ పరిసర ప్రాంతాలు, కడప కానీ, అలాగే ఇటు ఒంటిమిట్ట పరిసర ప్రాంతాలు, బద్వేలు పరిసర ప్రాంతాలు, పోరుమామిళ్ళ, అలాగే ఇటు హిందూపురం పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రానున్న నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల పాటు అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా రేపు ఎక్కువ ప్రాంతాల్లో కొంచెం విస్తారమైన వర్షాలు ఉంటాయి. ఈ రోజు కూడా నెల్లూరు, తిరుపతి జిల్లాలకు భారీ వర్షాలు అక్కడక్కడ నమోదు అవబోతున్నాయి. రేపు ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. కాబట్టి మిగిలిన ప్రాంతాలు ఇటు తెలంగాణ కానీ ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో చాలా ప్రాంతాల్లో రాత్రి సమయాల్లో, ఉదయం సమయంలో పదిహేను డిగ్రీల కంటే తక్కువగా, మరికొన్ని ప్రాంతాల్లో పది డిగ్రీల కంటే తక్కువగా అరకు లాంటి ప్రాంతాలు, తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో చాలా చోట్ల చలి తీవ్రత అధికంగా ఉండబోతుంది మరొక మూడు నాలుగు రోజుల పాటు. కాబట్టి ప్రజలు అలాగే ముఖ్యంగా దీన్ని గమనిస్తారని నేను ఆశిస్తున్నాను. చలికి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. రానున్న రోజుల్లో ఒక భారీ వాయుగుండం తుఫాను ఏర్పడబోతుందని చెప్పాము, ఆ విధంగానే ఉండబోతుంది. డిసెంబర్ మొదటి వారం మరొక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెల్లూరు, తిరుపతి వైపుగా విస్తారమైన వర్షాలు ఉండబోతున్నాయి. తిరుపతి వెళ్ళే భక్తులందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. చాలా రోజుల తర్వాత మనకి తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా కొంచెం తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. Thank you అండి.